నామమున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉన్నారని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అక్టోబర్ నెల పదిహేడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా లూకా సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో ఇలా వ్రాయబడింది: దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పెను. అవును, ఈ వాక్యం యొక్క అర్థమేమనగా దేవుడు వాగ్దానం చేసిన లేదా చెప్పిన ఏ విషయమైనను నెరవేరుతుందని వాక్యము చెబుతుంది. ఎందుకంటే దేవునికి ఏది అసాధ్యము కాదు. ఇది దేవుని సర్వశక్తిమంతుని ఆయన మాటలకు ఉన్న శక్తిని మరియు విశ్వాసము ద్వారా కలిగే ఆశను సూచిస్తుంది. దేవుని సర్వశక్తిమంతం అనగా ఈ వచనము దేవుడు సర్వశక్తిమంతుడని, ఆయన కోరుకున్నది ఏదైనా జరుగుతుందని వాక్యము చెబుతుంది. నిరర్ధకము కాదు. దేవుడు చెప్పిన మాటలు ఏది వ్యర్థము కావని, తప్పకుండా అవి నెరవేరుతాయని వాక్యము చెబుతుంది. ఆశ మరియు విశ్వాసము విశ్వాసము ద్వారా కలిగే ఉండమని ప్రోత్సహిస్తుంది. ప్రత్యేకించి క్లిష్ట పరిస్థితుల్లో ఈ వాక్యము మనకు తోడుగా ఉంటుంది. అంటే దేవుని ప్రేమ మనకు తోడుగా ఉంటుంది. ఆయన చెప్పిన మాటలు మనకు ధైర్యముగా ఉంటాయని వాక్యము చెబుతుంది. ఉదాహరణకు దేవదూత మరియతో గర్భధారణ గురించి చెప్పిన చెప్పినప్పుడు అది అసాధ్యము కాదని కనిపించినా దేవునికి అది అసాధ్యము కాదని ఈ వచనం ద్వారా తెలుస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమందు తండ్రి ఎంతో మంది బిడ్డలు అనారోగ్యంతో హాస్ హాస్పిటల్లో, ఇంటి దగ్గర, అలాగే ఆర్థిక ఇబ్బందులతో ఎదుర్కొంటూ ఎంతో బాధపడుతున్నారు. వారందరికీ స్వస్థతను దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడండి తండ్రి. చదువుతున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, వారికి ఆశీర్వాదమును, వారి కుటుంబమును శాంతి సమాధానమును, వారి సంఘములో ఆశీర్వాదములను కుమ్మరించండి. అలాగే తండ్రి అనేక చోట్లకు ప్రయాణాలు అవుతున్న నా సోదరులు, నా సోదరిమణులు తండ్రి, వారికి చేరవలసిన గమ్యస్థానానికి క్షేమంగా చేర్చండి. ఆరోగ్యంగా సంతోషంగా ఉంచండి. అలాగే ప్రతి ఒక్క చోట పనిచేస్తున్న ఎంతోమంది బిడ్డలు వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ప్రతి ఒక్క బిడ్డను నీ నామములో కాపాడుతూ మమ్మలను ప్రతిదినము దినదినము కాపాడుతున్నందుకు మీకు వందనాలు తెలియజేసుకుంటూ త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియజేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise lord.